రైట్, ఒకసారి ప్రాజెక్టుల లొల్లి ఏందో చూసే ప్రయత్నం అయితే చేద్దాం. అసలు ఏం జరిగింది ఒకసారి మీరు చూడొచ్చు. ఇది పూర్తి స్థాయిలో కూడా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా 22/7/2024 వరద ప్రవాహ లెక్కలు మధ్యాహ్నం 12 గంటల వరకు ఒకసారి చూడండి. ప్రాజెక్టుల పేరు, కెపాసిటీ, ఇన్ఫ్లో, అవుట్ఫ్లో ఈ నాలుగు అంశాలకు సంబంధించి చూస్తాం. టీఎంసీలు ఎంత ఉన్నాయి, క్యూసెక్లు ఎంత ఉన్నాయి, క్యూసెక్కు సంబంధించిన అంశాన్ని కూడా మనం చూసే ప్రయత్నం అయితే చేస్తున్నాం. అయితే ఇక్కడ ప్రధానంగా మనం చూడాల్సిన కొన్ని అంశాలు ఉన్నాయి. ఒకసారి మీరు అందరూ చూడాలి తెలంగాణ ప్రాంత బిడ్డలనా. ఇక్కడ సింగూరు 1, నిజాం సాగర్, శ్రీరామ్ సాగర్, ఏది నారాయణ రెడ్డి కడెంకు సంబంధించి, దాంతోపాటు శ్రీపాద ఎల్లంపల్లి, తర్వాత లక్ష్మీ బ్యారేజీ, సమ్మక్క సారక్క, సీతమ్మ సాగర్, దాంతోపాటు భద్రాచలం. సో మొత్తానికి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రాజెక్టులు ఉన్నాయి. ప్రాజెక్టులకు సంబంధించి ఎంత కెపాసిటీ ఉన్నది అనేది ఒకసారి చూద్దాం. సో ఒకసారి సింగూరుకు చూడొచ్చు, 29.917 టీఎంసీల కెపాసిటీ ఉంది. నిజాం సాగర్కు సంబంధించి 17.800 కెపాసిటీలు ఉంది. ఇటు శ్రీరామ్ సాగర్కు సంబంధించి 90.300, ఇక నారాయణ రెడ్డి ప్రాజెక్టుకు సంబంధించి 7.60, ఇక శ్రీపాద ఎల్లంపల్లికి సంబంధించి 20.175, దాంతోపాటు లక్ష్మీ బ్యారేజ్ అంటే మేడిగడ్డకు సంబంధించి 16 టీఎంసీలు 170, ఇక సమ్మక్క సార అంటే తుపాకుల గూడానికి సంబంధించి 6.940, ఇక దాంతోపాటు సీతమ్మ సాగర్ 36.570, ఇక భద్రాచలానికి సంబంధించి ఇక్కడ టీఎంసీలు నిల్వ కెపాసిటీ అనేది లేదు, వరద వస్తూనే ఉంటుంది, వెళ్ళిపోతూనే ఉంటుంది, ఇది మనం చూస్తున్నాం. అయితే ఇక్కడ ఇన్ఫ్లోకు సంబంధించి ఎట్లున్నాయి ఒకసారి మీరు చూడొచ్చు. 1270 క్యూసెక్ల నీరు ఇన్ఫ్లో అయితే అవుట్ఫ్లోకు సంబంధించి 391. ఇటు మరోవైపు శ్రీరామ్ సాగర్కు సంబంధించి 600 క్యూసెక్లకు సంబంధించి ఇన్ఫ్లో ఉన్నది. ఇటు శ్రీరామ్ సాగర్కు సంబంధించి పూర్తి స్థాయిలో 20,023కు సంబంధించిన క్యూసెక్ల ఇన్ఫ్లో ఉంది, 518 అవుట్ఫ్లో ఉంది. ఇటు దాంతోపాటు నారాయణ రెడ్డికి సంబంధించి 4787 క్యూసెక్ల నీరు ఇన్ఫ్లో అవుతున్నది. అవుట్ఫ్లో ఎంత పోతుంది తెలుసా? ఇక్కడ 3328 వెళ్తున్న పరిస్థితి కనబడుతుంది. ఇటు ఎల్లంపల్లి ప్రాజెక్ట్ అంటే శ్రీపాదకు సంబంధించి 20 టీఎంసీలు ఉంటాయి ఇందులో. దీనికి సంబంధించి పూర్తిగా చూడొచ్చు. ఇక్కడ 26,025కు సంబంధించిన ఇన్ఫ్లో ఉంటే 331 అవుట్ఫ్లో వెళ్తున్నాయి. ఇక లక్ష్మీ బ్యారేజ్ గురించి మనం పెద్దగా చెప్పాల్సిన అవసరం లేదు. ఇది 16 టీఎంసీల నీళ్లు, 9,19,640 క్యూసెక్లు ఇన్ఫ్లో అవుతున్నాయి. అవుట్ఫ్లో కూడా అదే స్థాయిలో ఉన్న పరిస్థితి కనబడుతుంది. సమ్మక్క సారక్కకు సంబంధించి కూడా ఏంది అంటే 10,04,530 ఇన్ఫ్లో అయితే 10,04,530 అవుట్ఫ్లో అవుతున్నది. ఇటు దాంతోపాటు సీతమ్మ సాగర్ అంటే దుమ్మగూడెంకు సంబంధించి కూడా 11,11,755, దాంతోపాటు అవుట్ఫ్లో కూడా అంత ఉంది. భద్రాచలం కూడా 9,73,163, ఇటు అవుట్ఫ్లో కూడా అంతే ఉన్న పరిస్థితి కనబడుతుంది. అయితే ఇక్కడ ఏం జరుగుతుంది అంటే చుట్టూ నీళ్లు ఉండి చుక్క దొరకని తెలంగాణ భూమి అంటాం కదా, ఈరోజు తెలంగాణలో అలాంటి పరిస్థితి వచ్చింది. నీటి గురించి సాగు, త్రాగునీరు అంశాలు, కరెంటు ప్రధానంగా కూడా మనం బ్రతకడానికి, తినడానికి తిండి, కట్టడానికి కట్టుకోవడానికి గుడ్డ, ఉండడానికి ఇల్లు, చేయడానికి పని అని ఇదే ఏ విధంగా చెప్తామో, ఇప్పుడు నేను కూడా ఒక అంశాన్ని ఏం చెప్తున్నా అంటే ఈ తెలంగాణ రాష్ట్ర ప్రజలందరూ భవిష్యత్తు తరాలకు సంబంధించి అంటే యువతకు సంబంధించి పారిశ్రామికవేత్తలైనా, పరిశ్రమల విషయంలోనైనా, వ్యవసాయ సాగైనా, తాగునీటి అవసరాల కోసమైనా లేదా ఇతర అవసరాల కోసమైనా కూడా నీరు అనేది చాలా అవసరం. మరి ఇది మొత్తానికి సముద్రం పాలైపోతున్న పరిస్థితి కనబడుతుంది. దీనిని ఎందుకు మనం రక్షించుకోలేకపోతున్నాం? దీనిని మనం ఎందుకు స్టోరేజ్ చేసుకోలేకపోతున్నాం? ఎందుకు మన అవసరాలకు తగ్గట్టుగా ఎందుకు వాడుకోలేకపోతున్నాం? ఎందుకు మనకు ఎప్పటికీ కరువు కాటకం అనేది వస్తున్న పరిస్థితి కనబడుతుంది అనేది ఒకసారి చూద్దాం. ఒకసారి చూడొచ్చు ఇక్కడ, మీరందరూ చూడొచ్చు ఇక్కడ. ఒకసారి రిజర్వాయర్లో ఒకసారి చూడండి తెలంగాణ బిడ్డలారా, మీకు క్లియర్ కట్గా వామ్మో తెలంగాణలో గిన్నె ఉన్నాయా అని అంటారు, మీరే అంటారు. ఇక ఒకసారి చూడు, నాకు తెలిసి అత్యంత ఎక్కువ కెపాసిటీ టీఎంసీలు ఉన్నది శ్రీరామ్ సాగర్. దాదాపుగా ఇందులో 90 టీఎంసీల నీరు ఉంటుంది. చూడండి, ఇది గోదావరికి సంబంధించి, దాంతో శ్రీపాద ఎల్లంపల్లి రిజర్వాయర్, ఇగో ప్రాణహిత, దాంతోపాటు కాళేశ్వరానికి సంబంధించి ఎత్తిపోతలు, ఇటు మేడిగడ్డ బ్యారేజ్, ఇక్కడ మేడారం చెరువుకు సంబంధించి, ఇటు కాకతీయుల కాలువ, వరద కాలువకు సంబంధించి, ఇటు మాసాని చెరువు, ఇటు ఏంది కుడం చెరువు, ఇటు Kottewadi reservoir, upper Maneru, mid Maneru, దాని తర్వాత అనంతగిరి రిజర్వాయరు, దాని తర్వాత ఇమాంబాద్ రిజర్వాయర్, ఇక గుజ్జల్ రిజర్వాయర్, భూంపల్లి రిజర్వాయర్, ఇసాం పేట సంబంధించింది మళ్ళా తిమ్మక్కపల్లి, తలమండ్ల, ఇక మోతే రిజర్వాయర్, నిజాం సాగర్ ప్రాజెక్టు, హాల్దీ నది, ఇక కొండపోచమ్మ రిజర్వాయర్, షామీర్పేట సంబంధించిన చెరువు, బస్వాపూర్ చెరువు, గంధమల్ల రిజర్వాయర్, కొమరవెల్లి మల్లన్న సాగర్, దాని తర్వాత పూర్తి స్థాయిలో కూడా చూడొచ్చు. సో ఇన్ని రిజర్వాయర్లు, ఇన్ని ప్రాజెక్టులు ఉన్నాయి. ఈ ప్రాజెక్టులకు సంబంధించి మనం వృధాగా నీటిని ఎందుకు బయటికి పంపించాలి? నిజంగా కూడా ఇక్కడ హైదరాబాద్కు సంబంధించో, లేకపోతే అటు రెండో రాజధానిగా చెప్పే వరంగల్ కావచ్చు, ఇటు మరోవైపు నల్గొండ కావచ్చు, ఇటు ఖమ్మం కావచ్చు, అటు మహబూబ్ నగర్, పాలమూరు, రంగారెడ్డి జిల్లాలు కావచ్చు, ఇటు నిజామాబాద్ కావచ్చు, అటు ఆదిలాబాద్ కావచ్చు. అంటే ప్రాజెక్టులన్నింటినీ కూడా మనం సమర్థవంతంగా సద్వినియోగం చేసుకోలేకపోతున్నాం అనేది క్లియర్ కట్. ఎన్ని ప్రాజెక్టులు ఉన్నా కూడా దానికి సంబంధించి స్వార్థ రాజకీయ కుటిల రాజకీయాలకు బలైపోతున్నది. రోజు రోజుకు కూడా ఇలాంటి పరిస్థితే చోటు చేసుకుంటుంది. మీరు ఒకసారి చూడొచ్చు, ఇక్కడ గోదావరి ప్రాజెక్టులకు ప్రాణహిత ఇంద్రావతి నీళ్లే దిక్కు. నిండుగా పారుతున్న దిగువన గోదావరి ప్రాణహిత కలిసిన తర్వాత మేడిగడ్డ వద్ద 9,19,000 క్యూసెక్ల ప్రవాహం. ఇంద్రావతి కలిసిన తర్వాత తుపాకుల గూడెం వద్ద 10 లక్షల క్యూసెక్లతో నదీ ప్రవాహం. నడి వర్షాకాలంలోనూ అరవకొర వరదలతో ఎగువ మధ్య గోదావరి ప్రాజెక్టులు. శ్రీరామ్ సాగర్కు 20,000 క్యూసెక్లు, శ్రీపాద ఎల్లంపల్లికి 26,000 క్యూసెక్లు, సుందిల్ల బ్యారేజ్కి 4,000 క్యూసెక్లు, అన్నారం బ్యారేజ్కి 15,000 క్యూసెక్లు. ఇదే ప్రవాహం ఇలాగే కొనసాగితే ఎగువ మధ్య గోదావరి ప్రాజెక్టులు ఎండుడు ఖాయమనేది చర్చనీయాంశంగా మారింది. ఎందుకు అంటే గోదావరి నిండా పారుతుంది, 9 లక్షల క్యూసెక్లు 10 లక్షల క్యూసెక్లతో పరుగులు పెడుతుంది. కానీ గోదావరి మీద ఉన్న ప్రాజెక్టులు నిండుతలేవు. గోదావరి పరివాహక ప్రాంతంలోని రిజర్వాయర్లలో నీళ్లు లేవు. కండ్ల ముందే ఏడాదికి సరిపడా నీళ్ళన్నీ కిందికి పోతా ఉంటే నింపుకోలేని పరిస్థితి మన తెలంగాణది. కండ్ల ముందు ప్రవాహం పోతా ఉంటే ఆ నీళ్లను నింపుకోలేని దౌర్భాగ్య పరిస్థితి ఎవరిదో తెలుసా? మనదే. కేసీఆర్ వచ్చిన తర్వాత కాళేశ్వరం, మేడిగడ్డ, అన్నారం, సుందిల్ల ఈ ప్రాజెక్టులు కట్టడం వల్ల ఎంతో కొంత ఉన్న పరిస్థితి కనబడుతుంది. కానీ ముందు చూపు లేకపోతే ఎంత ఘోరమైన పరిస్థితి ఉంటుంది అనేది ఇప్పుడు క్లారిటీ వస్తుంది చూడండి. నీళ్లు దగ్గరున్న ప్రాజెక్టులు, నీళ్లు లేని దగ్గర ప్రాజెక్టులు ఉన్నాయి. అందుకే తలాప్న పారుతుంది గోదావరి, మనసేను మనసెలక ఎడారి అంటూ గత సమైక్య పాలనపై తెలంగాణ కవులు కళాకారులు పాటలు పాడిన సంగతి తెలిసిందే. అయితే ఆ పరిస్థితి రూపుమాపడానికే కాళేశ్వరం లాంటి ప్రాజెక్టు స్వరాష్ట్ర తెలంగాణలో పురుడు పోసుకున్నది. నేడు గోదావరి పారుతున్న వరద, అదే గోదావరి నదిపై ఖాళీగా దర్శనమిస్తున్న రిజర్వాయర్లు, బ్యారేజీలే కాళేశ్వరం లాంటి బహుళార్థ సాధక ప్రాజెక్టు యొక్క ప్రాముఖ్యతను చెప్తున్నాయి. ఇందులో విషయం ఏంది అంటే కల్వకుంట్ల చంద్రశేఖరరావు గనక నిజంగా చెప్తున్నా, తెలంగాణ ప్రాంత బిడ్డలకు, తెలంగాణ అందరికీ కూడా ఆయన ఒక ఆదర్శం అనే చెప్తాను నేను. ఎందుకంటే ఆయన ముందు చూపే కావచ్చు, లేకపోతే తెలంగాణ ఉద్యమానికి సంబంధించి ఆ పూర్తి స్థాయిలో కావచ్చు, ఏదైనా అనుకోండి. ఎందుకు అంటే ఆయన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అన్ని గ్రామాలు, అన్ని పల్లెలు, అన్ని మండలాలు, అంటే రాష్ట్రంలో ప్రతి చోట కూడా ఆయన తిరిగిన ప్రతి పరిస్థితిని కూడా మనం చూస్తున్నాం. దీంట్లో ప్రధానంగా కూడా పూర్తి స్థాయిలో ఎక్కడికక్కడ కూడా గోదావరి నీళ్లకు సంబంధించి ఎట్లెత్తిపోయాలి, ఆ నీళ్లకు సంబంధించి మనం ఎట్లా చూడాలి అనేది చాలా క్లారిటీగా కూడా మనం ఎట్లా సద్వినియోగం చేసుకోవచ్చు అనేది ఏది ప్రాజెక్టు కాళేశ్వరం ప్రాజెక్టు పుట్టింది. అంటే పూర్తిగా ఇందులో ఒక అంశం కూడా ఉన్నది, మీ అందరికీ తెలుసు కదా, మనసేను మన సెలుక ఎడారి అంటూ కూడా ఏంది అంటే ఇగో చూడు, ఒకటి ఏంది అంటే ఇగో తలాపున పారుతున్నది గోదావరి, మనసేను మనసెలక ఎడారి అంటూ గత సమైక్య పాలనలో. దీంతో పాటు కొన్ని పాటలుగా చుట్టూ నీళ్లు ఉండి చుక్కా దొరకని తెలంగాణ భూమి నా తెలంగాణ అంటూ గోదావరి గోదావరి అంటూ మనం రకరకాల పాటలు కూడా వాడుకున్నాం. ఈ పాటలన్నింటికీ నిదర్శనం ఏంటి అంటే ఈరోజు తెలంగాణ ప్రజలందరూ తెలుసుకోవాలి.
గోదావరి నదిలో మనకు నీళ్లున్నాయి, కానీ అవి కిందున్నాయి. వాటిని పైకి ఎత్తుకోవచ్చు. ఎందుకంటే పూర్తి స్థాయిలో తెలంగాణ భూభాగంలో పారుతున్న గోదావరిని రెండు భాగాలుగా చూడాలి. ఒకటి ఎగువ మధ్య గోదావరి, రెండవది దిగువ గోదావరి. తెలంగాణలో గోదావరి ఎంటర్ అయిన నుంచి అంటే మేడిగడ్డ పై భాగం దాకా ఎగువ గోదావరి, మేడిగడ్డ కింద భాగం మొత్తం దిగువ గోదావరి. అయితే ఎగువ గోదావరి మీద శ్రీరామ్ సాగర్ ప్రాజెక్టు కట్టవచ్చు, శ్రీపాద ఎల్లంపల్లి ప్రాజెక్టు కట్టవచ్చు, సుందిల్ల బ్యారేజీ, అన్నారం బ్యారేజీలు ఉన్నాయి. వీటితో పాటు గోదావరి పరివాహక ప్రాంతంలోనే ఎక్కువ రిజర్వాయర్లు, ప్రాజెక్టులు ఉన్నాయి. అయితే ఇక్కడ వరద ప్రవాహం చాలా తక్కువ ఉంది. మహారాష్ట్రలో అడుగడుగునా కట్టిన ప్రాజెక్టుల కారణంగా దిగువకు వచ్చే వరద ప్రవాహంపై ప్రభావం పడుతుంది. పైనే నీళ్లను అడ్డుకుంటూ తమ అవసరాలకు వాడుకుంటుంది మహారాష్ట్ర సర్కార్. ఈ నేపథ్యంలో ఎగువ మధ్య గోదావరి నీళ్లు చాలా తక్కువగా ఉంటున్నాయి. వానాకాలం పోతే ఇక అక్కడ నీళ్లు ఉండడం చాలా కష్టం. నీళ్ళు రామచంద్ర అన్న పరిస్థితులు రైతులకు ఏర్పడతాయి. అయితే గోదావరి దిగువ గోదావరిలో మనకి ఈ పరిస్థితి ఉండదు. నీటి లభ్యత ఎక్కువగా ఉన్నది ఇక్కడే. ఏడాది పొడవునా నీళ్లకి ఇబ్బంది లేని పరిస్థితులు ఇక్కడ ఉన్నాయి. పైనుంచి వచ్చే ప్రాణహిత ఇంద్రావతి గోదావరిలో కలవడంతో పుష్కలంగా నీళ్లుంటాయి. దట్టమైన అరణ్యం నుంచి ప్రవహించే ప్రాణహిత ఇంద్రావతులను సక్రమంగా వినియోగించుకుంటే ఉత్తర తెలంగాణ సస్యశ్యామలం అవుతుందని కాళేశ్వరం ప్రాజెక్టుకు శ్రీకారం చుట్టారనేది అసలు వాస్తవం. వానాకాలంలో అయితే ఈ ఫ్లో మరింత ఎక్కువగా ఉంటుంది. తాజా లెక్కల ప్రకారం జూలై 22 సోమవారం ప్రాణహిత కలిసిన తర్వాత మేడిగడ్డ వద్ద ప్రస్తుత బ్యారేజీ వరద ప్రవాహం 9,19,000 క్యూసెక్లుగా ఉంది. అలాగే ఇంద్రావతి కలిసిన తర్వాత తుపాకులగూడెం దగ్గర 10 లక్షల క్యూసెక్లు. గోదావరి నదిలో ప్రాణహిత ఇంద్రావతి నదులు కలిపిన తర్వాతనే మనకు నీటి లభ్యత ఎక్కువగా ఉన్నది. అయితే ఒక్క వరద జిల్లాలే గాక నికర జిల్లాలో కూడా కనిపిస్తుంది. అందుకే 75% పూర్తి స్థాయిలో మేడిగడ్డ దగ్గరే కూడా కింద నీటి లభ్యత ఉంది అనేది సిడబ్ల్యూసి స్పష్టం చేసింది. రేపటి రోజున తెలంగాణకు మా ప్రాణధారంగా ఈ నీళ్లే ఉంటాయి. అందుకే కేసీఆర్ అనే వ్యక్తి ముందు చూపుతోని తెలంగాణ రాష్ట్ర ప్రజలకు కాళేశ్వరం ప్రాజెక్టు యొక్క ప్రాముఖ్యత ఏంది, మేడిగడ్డ ప్రాముఖ్యత ఏంది, అన్నారం ప్రాముఖ్యత ఏంది, ఈ సుందిళ్ల ప్రాజెక్టు యొక్క ప్రాముఖ్యత ఏంది, రిజర్వాయర్ల ప్రాముఖ్యత ఏంది, ఎత్తిపోయడం తప్పని చెప్పిందో మేధావి వర్గానికి సంబంధించి. మరి ఏ విధంగా తప్పని చెప్పిలో వాళ్ళే చెప్పాల్సిన పరిస్థితి ఉన్నది ఈరోజు. ఎందుకు నేను ఈ విషయాన్ని చెప్తున్నానంటే తెలంగాణ ప్రాంత బిడ్డలారా ఒకసారి మనందరం ఆలోచించుకోవాలి. ఈరోజు తెలంగాణ రాష్ట్ర రాజకీయాలలో చాలా క్లియర్ కట్గా తాగు సాగునీళ్లు మనకు చాలా అవసరం. ఎందుకు ఈ అవసరం అనేది నేను క్లారిటీగా ఎందుకు చెప్తున్నానంటే రేపు భవిష్యత్తు తరాల్లో నీళ్ళు మహాప్రభు నీళ్ళు రామచంద్ర అనే పరిస్థితి రాకుండా ఉండడానికి ఈరోజు ప్రాజెక్టులు వచ్చినాయి. మరి ఆ రోజు కాంగ్రెస్ ప్రభుత్వానికి సంబంధించి ఇప్పుడు మహారాష్ట్ర నుంచి వచ్చే వరదను మొత్తం ఎక్కడికక్కడ అడ్డుకున్నదంటే ఓకే, కింద మనకు వచ్చే ప్రాజెక్టుల నుంచి, దట్టమైన అడవుల నుంచి వచ్చే వరద 24 అంటే 365 రోజులు కూడా పూర్తి స్థాయిలో మనకు వరద ప్రవాహం కొనసాగుతున్న తీరు కూడా ఉంది కదా. వాటన్నింటికి సంబంధించి అంటే ఇక్కడ ఏది అభయారణ్యం నుంచి వచ్చే ప్రాణహిత కానీ ఇంద్రావతి నదుల నుంచి సక్రమంగా మనం వినియోగించుకుంటే తెలంగాణలోని ఉత్తర తెలంగాణ కానీ అన్ని జిల్లాలను కూడా మనం సస్యశ్యామలం చేసుకోవచ్చు. ప్రాజెక్టు అనేది చాలా కీలకం. ఇక్కడ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పుడు వర్షాకాలం వచ్చింది. మన కండ్ల ముందే మేడిగడ్డకు సంబంధించి 9 లక్షల పైచిలకు క్యూసెక్ల నీరు వెళ్ళిపోతున్న పరిస్థితి కనబడుతుంది. ఇంకోవైపు నీళ్ళు అన్ని ఇవన్నీ ఎక్కడి నుండి వస్తున్నాయి? దట్టమైన ప్రాణహిత కానీ ఇంద్రావతి కానీ ఈ దట్టమైన అరణ్యం నుండి వస్తున్న వరద. ఇది 365 రోజులు కూడా దాని యొక్క ప్రవాహాన్ని కొనసాగిస్తుంది. ఈ ప్రవాహం మనకు అవసరం. ఎందుకు నేను ఈ విషయాన్ని చెప్తున్నా అంటే తెలంగాణ బిడ్డలారా, ఈరోజు ప్రాజెక్టులు ఇక్కడ 9 ప్రాజెక్టులు చూసిళ్ళు. ఇందులో ఇన్ఫ్లోకు సంబంధించి కూడా చూసిళ్ళు. ఇందులో అవుట్ఫ్లో ప్రధానంగా కూడా మీరు 4 ప్రాజెక్టులను చూస్తారు. ఒకటి లక్ష్మీ బ్యారేజ్కి సంబంధించి సమ్మక్క సారక్క అంటే తుపాకులగూడెం కానీ, సీతమ్మ సాగర్ కానీ, దాంతోపాటు భద్రాచలం కానీ, ఈ ప్రాజెక్టులకు సంబంధించి అవుట్ఫ్లో ఏ స్థాయిలో ఉందో కూడా మనం చూస్తున్నాం. ఇక్కడ మనకు పూర్తి స్థాయిలో ఇక్కడ కనబడుతున్నాయి. మరొక అంశం ఏంటంటే ఇక్కడ ప్రాజెక్టులకు సంబంధించి కూడా చాలా కనబడుతున్న పరిస్థితి కనబడుతుంది కదా. ఇక్కడ ఒకటో రెండో కాదు కదా, ఈ ప్రాజెక్టులన్నింటికి సంబంధించి నీటి లభ్యత కానీ నీటి వివరాలు కానీ చాలా స్పష్టంగా ఉన్నాయి. మనం ఉత్తర తెలంగాణ దక్షిణ తెలంగాణ రెండింటిని విభజించినట్టే ఎగువ గోదావరి దిగువ గోదావరి అన్నింటిని రెండింటిని విభజించి పూర్తి స్థాయిలో కూడా మనకు నీళ్లు అందుబాటులో ఉన్నాయి. వాటిని మనం సక్రమంగా వినియోగించుకోగలిగితే ఈ తెలంగాణ ఎప్పుడు ఎడారి కాదు, ఈ తెలంగాణ ఎప్పుడు సస్యశ్యామలంగా ఉంటుంది. ఈ తెలంగాణలో నిరంతరాయం అంటే 24 గంటల ప్రవాహం, దాదాపుగా ఎండాకాలం వానాకాలం చలికాలం అనే కాలాలతో తేడా లేకుండా మత్తలు ప్రతి ఊళ్ళో ఉన్న గ్రామంలో ఉన్న చెరువులు కూడా మత్తలు తొక్కే ప్రభావం కనబడుతుంది. ఎందుకు నేను ఈ విషయాన్ని చెప్తున్నా అంటే చాలా క్లియర్ కట్గా తెలంగాణ ప్రజలందరూ కూడా తెలుసుకోవాలి. ఈ రోజు ప్రాజెక్టులకు సంబంధించి అన్న వర్షం వచ్చిందన్న పూర్తి స్థాయిలో నదులు భీకరంగా కూడా ప్రవహిస్తున్నాయి. అంటే నదుల ప్రవాహం ఫ్లో భయంకరంగా కొనసాగుతుంది అని మనం చెప్పడం కాదు, ఆ నీళ్లను మనం ఏ విధంగా సద్వినియోగం చేసుకుంటాం. తెలంగాణ ప్రాంతంగా ఉండే ప్రతి ఉత్తర తెలంగాణ అయినా, అది దక్షిణ తెలంగాణ అయినా, లేకపోతే ఎగువ గోదావరి అయినా, దిగువ గోదావరి అయినా, లేకపోతే ప్రాణహిత అయినా, సుందిల్ల ప్రాజెక్ట్ ఏదైనా, ఇంద్రావతి అయినా, ఈ ప్రాజెక్టుల నుంచి దట్టమైన అడవుల నుంచి వచ్చే వాటికి కానీ లేకపోతే ఇతరత్ర కానీ వాటన్నింటికి సంబంధించి మనం చాలా క్లారిటీగా కూడా నీటిని వాడుకోవాలి. ఎందుకు అంటే కాళేశ్వరం ప్రాజెక్టు సంబంధించి 1,00,000 కోట్లు కట్టిలు పెట్టిలు అని మనం చెప్తున్నారు ఈ రోజు పూర్తి స్థాయిలో విమర్శ. కానీ ఈ రోజు ఎండాకాలంలో అదే ప్రాజెక్టుకు సంబంధించి దిక్కు దివానా ఏంది అనేది కూడా తెలిసిపోయిన పరిస్థితి కనబడదు. ప్రాజెక్ట్ అనేది లేకపోతే ఎంత ఘోరంగా ఉందో కూడా చూస్తాం. ఇదే 2023 ముందు కేసీఆర్ అధికారంలో ఉన్నప్పుడు పరిపాలనలో ఎంత అద్భుతంగా ఉన్నది అనేది మీరు చూసిన పరిస్థితి కనబడుతుంది. కేసీఆర్ కనుక అధికారంలోకి దిగిపోయిన తర్వాత కరువు కాటకాలు ఏందో తెలిసింది. ఎత్తిపోయకపోవడం వల్ల ఎంత నష్టం జరిగిందో కూడా చూస్తారు. నేనేమంటున్నానంటే తెలంగాణ ప్రాంత బిడ్డలారా, క్లియర్ కట్గా మీరు చూడొచ్చు. ప్రాజెక్టులను మనం కాపాడుకోవాల్సిన బాధ్యత ప్రాజెక్టులకు సంబంధించి ఎట్లున్నది అనేది క్లియర్ కట్గా తెలుసుకోండి.